నమస్తే, welcome to T V triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా భీమిని మండలం మల్లిడి క్రాస్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీలు చేస్తుండగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లి మండలానికి చెందిన పురుషోత్తం అనే వ్యక్తితో పాటు మరో ఇద్దరు పోషాం కృష్ణలు సంచులతో బైక్ పై ఉండగా పోలీసులను చూసి కృష్ణ అనే వ్యక్తి పరారయ్యాడు. అనుమానించిన పోలీసులు ఇద్దరినీ తనిఖీ చేయగా అందులో నలభై ఏడు కిలోల నిషేధిత పత్తి విత్తనాలు ఉన్నట్టుగా గుర్తించి వారిని విచారించగా మరో వ్యక్తి రాజన్న ఇంట్లో మిగతా విత్తనాలు ఉన్నాయని చెప్పడంతో దహేగం మండలం హత్తినీలో రాజన్న అనే వ్యక్తి ఇంట్లో పోలీసులు తనిఖీ చేయగా రెండు వందల ఇరవై ఏడు కిలోల విత్తనాలు దొరికాయి. మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు కిలోల నకిలీ పత్తి విత్తనాలు లభించాయి. వాటి విలువ సుమారు ఆరు లక్షల ఎనభై ఐదు వేలుంటుందని బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. పురుషోత్తం, పోషం, రాజన్న, కృష్ణ సురేష్ అనే ఐదుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసి ఒక పల్సర్ బైక్ స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ తెలిపారు. బెల్లంపల్లి సబ్ డివిజన్ పరిధిలో నకిలీ విత్తనాల సమాచారం తమకు అందజేయాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఏసీపీ తెలిపారు.
ఈరోజు ఈ భీమిని ఎస్ఐ విజయ్ కుమార్కి ఒక ఈ వడాల వైపు ఒక స్పురియస్ కాటన్ సీడు వస్తుందనేటువంటి ఒక నమ్మదగిన సమాచారం మీద అతనికి సమాచారం వస్తే వెంటనే ఆయన ఈ భీమిని మండల అగ్రికల్చర్ ఆఫీసర్ను తీసుకొని ఇద్దరు అక్కడ వెళ్ళి ఆడ చెక్ చేస్తారు. మల్లిడి మల్లిడి చౌరస్తాలో ఒక క్రాస్, మల్లిడి క్రాస్ రోడ్ దగ్గర వీళ్ళు చెక్ చేస్తే ఒక ముగ్గురు వ్యక్తులు బైక్ మీద, పల్సర్ బైక్ మీద, ఈ పల్సర్ బైక్ మీద ఇద్దరు ముందు కూర్చుంటారు. వెనక కూర్చున్న ఆయన మధ్యలో ఒక సుమారుగా ఒక నలభై కిలోల స్పురియస్ కాటన్ సీడ్ బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగును తీసి కింద తీసి చెక్ చేస్తే అది స్పురియస్ కాటన్ సీడ్గా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు నిర్ధారిస్తారు. తర్వాత దీని గురించి ఆ పురుషోత్తమును వివరాలు అడిగితే పురుషోత్తం ఏం చెప్తాడంటే, కొద్ది రోజుల క్రితము అతని స్పురియస్ నకిలీ పత్తి విత్తనాలు అమ్ముదామని చెప్పేసి తనకు తెలిసినటువంటి సురేష్, గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి సురేష్కు కాంటాక్ట్ అవుతాడు. సురేష్ కాంటాక్ట్ అయితే అతను ఒక మూడు క్వింటాళ్ళ నకిలీ పత్తి విత్తనాలని పురుషోత్తంకు పంపిస్తాడు. ఆ మూడు క్వింటాల విత్తనాలను పురుషోత్తం ఏం చేస్తాడంటే దయగా మండలు దయగా మండలంలోని అత్తిని గ్రామానికి చెందిన రాజన్న ఇంట్లో పెడతాడు. పెట్టి పెట్టినాక ఈ పురుషోత్తం యొక్క బావమరిది పోచం ఏం చెప్తాడంటే, కృష్ణ నాకు తెలి నా ఫ్రెండ్ కృష్ణకు వాళ్ళ బావమరిది వాళ్ళ చుట్టాలకి వడాల భీమిని మండలం వడాల గ్రామంలో వాళ్ళకు నకిలీ విత్తనాలు అవసరం ఉన్నాయి, ఒక సుమారు యాభై కిలోల వరకు అంటే వాళ్ళ అందాజ కొద్దీ ఆ బ్యాగులో వేసుకొని ఒక నలభై కిలోలు తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చేటప్పుడు మనకు ఈ సమాచారం వస్తుంది. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఎస్ఐ గారు మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఈ పురుషోత్తం చెప్పినటువంటి నేరం ఒప్పుదల ప్రకారము దయగా మండలి పోయి అత్తిని గ్రామానికి పోయి అక్కడ రాజన్న ఇంట్లో చెక్ చేస్తే అతను ఇంట్లో ఇంట్లో నుంచి రెండు క్వింటాల ఇరవై ఏడు కిలోల కాటన్ విత్తనాలని సీజ్ చేయడం జరిగింది. సో అవి పొద్దున దొరికినాయి. ఫార్టీ టోటల్ రెండు క్వింటాల డెబ్బై నాలుగు కిలోల నకిలీ విత్తనాలను ఈరోజు మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ మార్కెట్ విలువ సుమారుగా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు ఉంటుంది. ఈ పురుషోత్తము, పోచన్న, కృష్ణ అనే వ్యక్తులు చింతల మానేపల్లి, ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లికి చెందిన వాళ్ళు. రాజన్న అనే వ్యక్తి ఇంటి దగ్గర దాస్తారు. ఈ రాజన్నది దయగా మండల తిని. తర్వాత వి పురుషోత్తం అనే వ్యక్తి గుంటూరుకు సంబంధించినటువంటి సురేష్ ద్వారా తెప్పిస్తాడు. ఈ కేసులో ఈ పురుషోత్తము, పోచన్న, కృష్ణతో పాటుగా రాజన్నను, తర్వాత ఈ రాజా పురుషోత్తం సప్లై చేసినటువంటి గుంటూరుకు సంబంధించిన సురేష్ను కూడా మనం ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తున్నాం. మొత్తం ఐదుగురు నేరస్తులు. తర్వాత కాటన్ సీడ్ వచ్చేసి రెండు క్వింటాల డెబ్బై నాలుగు రెండు క్వింటాల డెబ్బై నాలుగు కిలోలు. దీని వాల్యూ వచ్చేసి ఆరు లక్షల ఎనభై ఐదు వేలు. సో ఇది ఈ సందర్భంగా నేను రైతులకు నేను మనవి చేసేది ఏంటంటే, ఇట్లాంటి కాటన్ సీడ్స్ దయచేసి ఎవరు పర్చేజ్ చేయొద్దు. ఇవి ఎన్విరాన్మెంటల్గా ఇవి మంచిది కాదు అనేది నిర్ధారణ జరిగింది. అందుకే వీటిని బ్యాన్ చేశారు. ఇవి మొలకెత్తక ఖాతా కూడా రాక చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నకిలీ విత్తనాల జోలికి పోవద్దని ఈ రైతులకు అందరికీ నేను నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ భీమిని, కన్నెపల్లి, నంద్యాల చుట్టుపక్కల మండల ప్రజలందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత చాకచక్యంగా తనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్గా ఏవో గారికి చెప్పి తర్వాత మాకు ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చాకచక్యంగా పట్టుకున్నటువంటి భీమిని ఎస్ఐ గారిని, తాండూరు సిఐ గారిని, తర్వాత సిబ్బందిని అందరినీ ఈ సందర్భంగా నేను అభి సందర్భంగా అభినందిస్తున్నాను. Thank you.